హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మరొక వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను. సో ఈ వీడియో వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనమాట. ఇంకా నేను ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, బ్రెడ్ ఆమ్లెట్ చేస్తున్నాను అనమాట. బ్రెడ్ ఆమ్లెట్ చేస్తున్నాను. చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే టైం కూడా సేవ్ అవుతుంది. ఇంకా పిల్లలకు కూడా కొంచెం ఎనర్జీగా ఉంటుంది. కాస్త వాళ్ళు ఎంజాయ్ చేస్తూ తిన్నట్టు అనిపిస్తుంది అనమాట ఈ బ్రెడ్ ఆమ్లెట్ వల్ల. సో ఇంకా మనం ఇలా బ్రెడ్ని అయితే డైరెక్ట్గా వేసేస్తే కొంచెం టేస్ట్ మారిపోతుంది. సో అలా కాకుండా ఇలా ఫస్ట్ నెయ్యి అయినా కొంచెం బటర్ అయినా ఫస్ట్ బాగా ఆ పెనంకి రుద్ది తర్వాత కొంచెం ఈ బ్రెడ్ ముక్కలను అయితే బాగా కాల్చుకోవాలి. అటు సైడు ఇటు సైడు బాగా కొంచెం కాల్చుకుంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. సో నేనైతే ఇక్కడ అన్నీ ఒకసారిగా కాల్చి పక్కన పెట్టేసుకుంటున్నాను. చాలా ఇష్టము పిల్లలకైతే ఇదైతే. చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కానీ ఇంకా అంటే ఎగ్స్ ఉండేటప్పుడు bread తీసుకురారు, మర్చిపోయి ఇచ్చేస్తారనమాట. bread తెచ్చినప్పుడు ఎగ్స్ ఉండవు అనమాట. అలా చేస్తుంటాడు. ఇది కూడా bread తెచ్చాడు. ఇంకా మార్నింగ్ లేచి పంపించానమాట, ఎగ్స్ తీసుకురాబో ఇలాగా ఈరోజైతే టిఫిన్కి దోసపిండిగా లేదు, కొంచెం బ్రెడ్ ఆమ్లెట్ చేసేస్తానని చెప్పేసరికి అప్పుడు లేచి మార్నింగ్ 6కేమో లేచి ఇంకా అప్పటికప్పటికి వెళ్ళి తెచ్చారు. ఇంకా తెచ్చేసరికి ఇంకా వాటిని ఇంకా కదనలాగా చేస్తున్నాను. పిల్లలకైతే తెలియదు అనమాట బ్రెడ్ ఆమ్లెట్ చేసేది. వాళ్ళకి 6కి లేపేసానా, ఇంకా లేచిన కాడి నుంచి వాళ్ళు ఇంకా బ్రష్ చేయడము, స్నానం చేయడం అలా ఉన్నారనమాట. బెడ్రూమ్లోనే ఉన్నారు, బయట అయితే రాలేదు ఇంకా. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత సర్ప్రైజ్ అనమాట వాళ్ళకి. దర్శికి కానీ రుత్వికకి కానీ ఇదంటే చాలా ఇష్టము. లాస్ట్ టైం ఒకసారి చేశాను. చేసిన తర్వాత ఇదే అనమాట మళ్ళీ సెకండ్ టైం చేయడము. చాలా బాగుంటాయి. మనము అట్లే కొనుక్కొని అలానే తినేస్తుంటాం కదా, ఏదైనా సాస్ రాసుకొని. ఇంకా నేనైతే టమాటా కెచప్ సాస్ అయితే రాసు ఇస్తుంటాను పిల్లలకైతే. అలా చేస్తుంటే కూడా బాగుంటుంది. కానీ ఇలా కొంచెం డిఫరెంట్గా చేస్తే బాగుంటుంది అనమాట, చాలా బాగుంటుంది. నేనైతే కొంచెం నెయ్యి అప్లై చేస్తున్నాను అనమాట ఇక్కడ. ఫస్ట్ నెయ్యి అయితే రాసుకునేస్తున్నాను, తర్వాత దానిపైన నెయ్యి వేస్తున్నాను. డైరెక్ట్గా నెయ్యి ఇప్పుడు కర్రీలలో కూడా పప్పు చారు చేసినప్పుడు అలా చేసినప్పుడు కొంచెం నెయ్యి వేస్తామంటే ఆహా వద్దు అనేస్తారు. కనీసం నెయ్యి దోశ చేద్దామన్నా కూడా తినరు అనమాట. రుత్విక తినదు, దర్శిత్ అయితే ఏదైనా తింటాడు కానీ రుత్విక తినదు. సో ఇది ఇలా చేస్తే అన్న కొంచెం నెయ్యి తిన్నట్టు అనిపిస్తుంది వాళ్ళకి, వాళ్ళు మంచి హెల్దీ లోపలికి వెళ్ళినట్టు అనిపిస్తుందని నేనైతే bread పైన అలా తెలిసి తెలియకుండా రాశాను అనమాట. నేను రాసేటప్పుడైతే పిల్లలు అయితే లేరు, కానీ డౌట్ వచ్చింది రుత్వికాకి. డౌట్ వచ్చి మరీ అడిగింది అనమాట, నెయ్యి రాసావా అని, నెయ్యితో చేసావా అని. చేయలేదు, ఆయిలే అని చెప్పాను. సరే అనేసి గుమ్మనైపోయింది అనమాట. ఎందుకంటే ఇందులోకి ఎగ్ ఉంది, bread ఉంది కదా, అందుకనైతే కళ్ళు మూసుకొని తినేసింది అనమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసి ఎగ్ కోసం, సారీ ఆమ్లెట్ కోసం అయితే ఒక 6 ఎగ్స్ అయితే పగలగొట్టి అందులోకి వేసుకొని బాగా కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత ఇందులోకి ఉప్పు, కారము, పసుపు, అలాగే ఆనియన్ వేసుకున్న. పచ్చిమిర్చి అయితే వేయలేదు. అక్కడక్కడ తగులుతుంటే కొంచెం తినరనేసి పిల్లలు కారం పచ్చిమిర్చి అయితే వేయలేదు. ఓన్లీ కారం వేసుకున్నాను. కారం వేసేసుకొని ఇంకా నాన్ స్టిక్ పెట్టేసి ఇంకా ఒకసారిగా వేసుకుని రెండు రెండు అనమాట. రెండు రెండు పెట్టి వేస్తే చాలా బాగుంటుంది. ఒకటే కూడా అలా ముంచి వేసుకోవచ్చు, కానీ విరిగిపోతుందో ఏమనేసి అయితే నేనైతే ట్రై చేయలేదన్నమాట. నేను ఇలా ట్రై చేశాను. ఫస్ట్ అయితే ఆమ్లెట్ వేసేసి తర్వాత ఇంకా కాల్చుకున్న బ్రెడ్ని అయితే అందులోకి పెట్టేసి కొంచెం నెయ్యి వేసుకొనేసి, నెయ్యి అయితే బాగా వాడినాను అన్నమాట దీనికైతే బ్రెడ్ ఆమ్లెట్కి. నెయ్యి కొంచెం వేసేసుకొని కాలిన తర్వాత కొంచెం అటు సైడ్ ఇటు సైడ్ ఉంటుంది కదా ఆమ్లెట్, సో దాన్ని అయితే హోల్డ్ చేసేయాలన్నమాట. దానిపైకి అలా తిప్పేసేయాలి. ఇక్కడ చూపించే విధంగా చూడండి, ఇలా ఈజీగా ఉంటుందన్నమాట. చాలా ఈజీ, తినడానికి కూడా బాగుంటుంది, వాళ్ళకి కట్ చేసి పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది. సో ఇలా హోల్డ్ చేసేయాలన్నమాట. హోల్డ్ చేసి అలాగే ఇంకా బ్రెడ్ని 2 బ్రెడ్స్ కదా పెట్టాము, దీన్ని ఎత్తి ఇంకా ఇలా తిప్పేయడమే అనమాట. చాలా ఈజీగానే ఉంటుంది. చూసారు కదా, ఇలా మడుచుకునేసి తర్వాత దీన్ని ఇలా మడిచేసేసేది అనమాట. మడిచేసి మధ్యలోకి ఇలా క్రాస్గా ట్రయాంగిల్ లాగా కట్ చేసుకుంటే ఇంకా తినడానికైతే బాగుంటుంది ఈజీగా. ఇంకా ఒకటైతే కంప్లీట్ అయ్యింది. ఈ ఒక్కటి చేసేటప్పుడైతే దర్శితో చూసేసాడు అనమాట. వాడు కిచెన్లో మార్నింగ్ మార్నింగ్ లేచిన వెంటనే ఇంకా కిచెన్లో ఏం చేస్తుంది మమ్మీ అన్నట్టు వస్తూ ఉంటాడు వాడైతే. సో ఇంక వాడు వచ్చేసరికి చూసేశాడు. చూసేసి ఇంకా వెళ్ళి వాళ్ళ అక్కకి చెప్తున్నాడు. ఇంకా అలానే ఇంకా అన్నీ వేసేసుకోవాలి. వేసేసుకొని ఇంకా తినడమే. ఈరోజైతే మా టిఫిన్ వచ్చేసి బ్రెడ్ ఆమ్లెట్ అనమాట. చాలా ఇష్టంగా తిన్నారు పిల్లలైతే. నేను బ్రెడ్ ఆమ్లెట్ వేసేసి ఇంకా నేను వెళ్ళి స్నానం చేయలేదు అప్పటికే. ఇంకా వెళ్ళి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసరికి తినేశారనమాట. మా ఆయన అయితే ఆశ్చర్యపోయారు, పాప విత్ ఇన్ సెకండ్కి అంతా తినేశారు, ఇంకా బాగా ఇష్టంగా తిన్నారు, ఇంకా నెక్స్ట్ టైం కూడా చేసి పెట్టి తెచ్చిస్తాననేసి అన్నారు. సరేలే అని చెప్పేసి ఇంకా గమ్మునైపోయాను. చాలా బాగా తిన్నారు. హెల్త్కి హెల్తీ, ఇంకా వాళ్ళు ఇష్టంగా తింటారు కదా. ప్రతిరోజు ఇడ్లీ దోశ అంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా. నేను కూడా అంతేనండి, ఇడ్లీ దోశనే చేస్తుంటాను. ఇంకేం చేసినా తినరు. పొంగల్ చేసినా అస్సలు రుత్విక కానీ మా ఆయన కానీ తాకరు. నేను దర్శితే తినాల్సిందే. ఇంకా ఉప్మా చేసినా అంతే, సేమియా చేసినా అంతే, ఏది చేసినా టిఫిన్గా అస్సలు తాగరు. ఓన్లీ దోశ ఇడ్లీ మాత్రమే తింటుంటారు. ఈరోజైతే కొత్తగా ఇలా ట్రై చేసేసరికి, కొత్త ఏం లేదు చేస్తుంటాను కానీ రేర్ అనమాట. ఎప్పుడో ఒకసారి చేస్తుంటాను అనమాట. టిఫిన్ లేనప్పుడు అలాంటప్పుడు అప్పటికప్పుడు తెచ్చుకొని అలా చేస్తూ ఉంటాను. ఇంకా రెండు రెండు అనమాట. మనిషి రుత్వికాకు 2, దర్శికి 2, ఇంకా మా ఆయనకు 2 అనేసి అన్నట్టు ఇంకా అలా చేశాను. ఇంకా అలా చేసేసి వాళ్ళకైతే పెట్టేసేయాలి. ఫస్ట్ కాల్చుకోవడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది అనమాట. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది బ్రెడ్ ఆమ్లెట్. మామూలుగా bread తింటుంటే తీయగా ఉంటుంది కదా, ఇలా పచ్చిగా వేసుకుంటే కూడా తీయగానే అనిపిస్తుంది బ్రెడ్ ఆమ్లెట్. కాకపోతే ఇలా నెయ్యిలో కాల్చుకుంటే ఆ టేస్ట్ తగ్గిపోతుంది అనమాట, తీయదనం తగ్గిపోతుంది, బాగా సాఫ్ట్గా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇలా కట్ చేసుకొని ఇందులోకైతే ఇంకా టమాటా కెచప్ ఉంటుంది కదా, దాన్ని వేసి ఇలా స్ప్రెడ్ చేశాను అనమాట. స్ప్రెడ్ చేసేసి ఇంకా వాళ్ళకైతే ఇచ్చేసాను. ఇంకా ఈ టమాటా కెచప్ అంటేనే చాలా ఇష్టం పిల్లలకి. అప్పుడప్పుడు ఒక బౌల్లో వేసి మమ్మీ అలా తింటాము అనేసి అన్నట్టు చెప్తుంటారు. ఇంకా ఇలా ఇచ్చేస్తే ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా బ్రెడ్ ఆమ్లెట్ అయితే వాళ్ళు తినేస్తారు. ఇంకా 3 3 వేసాను కదా, 1.5 1.5 అనమాట కట్ చేసి ఇచ్చిన. మార్నింగ్ కదా కొంచెం లైట్గా తీసుకుంటేనే మంచిది అనేసి, ఇంకా అది కాకుండా కొంచెం ఎగ్ కదా అందుకనేసి ఖాళీ కడుపుతో అలా తింటే ఏదన్నా వాళ్ళకి ఏమన్నా వామిటింగ్స్ అవ్వడం అలా అవుతుంది అనేసి ఇంకా 3 3 అలా పెట్టేసి ఇచ్చేసాను. ఇంకా రుత్విక ఆగలేకపోయిందనమాట. మామూలుగా ఫ్రెష్ అప్ అయ్యి డ్రెస్ మాత్రం వేసుకునింది, ఏం రెడీ అవ్వలేదనమాట. ఇంకా తల దువ్వాలి, జడ వెయ్యాలి, అలాగే దర్శికి స్నానం వాడైతే స్నానం చేస్తున్నాడు. స్నానం చేసిన వెంటనే కూర్చునేసాడు అనమాట వచ్చి. ఇంకా రుత్వికని గమనించారా, ఏదైనా తినేటప్పుడు ఫస్ట్ కళ్ళకద్దుకొని తింటుందనమాట. నా పిల్లలు ఇద్దరు అలానే చేస్తారనమాట. ఏదైనా తినేటప్పుడు ఖచ్చితంగా కళ్ళకద్దుకున్న ప్రసాదంలాగా ఫీల్ అవుతారనమాట. దేవుడిచ్చిన ఫుడ్ లాగా ఫీల్ అయ్యి కళ్ళకద్దుకొని తర్వాత తింటారనమాట. అది అది చిన్నప్పటి నుంచి అలవాటు ఇద్దరికి. నాన్ వెజ్ అయితే దర్శిత్ నాన్ వెజ్ తినేటప్పుడు మాత్రం దర్శిత్ మాత్రం కళ్ళకు అద్దుకోడు, రుత్విక మాత్రం అద్దుకునేస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ చూసారా, స్నానం చేసి రాగానే టవల్ చుట్టుకొని ఇంకా అలానే కూర్చునేసాడు. అక్క తినేస్తుంది నేను తినాలి అనేసి ఆయన వీడియో తీస్తునేసరికి చాలా సిగ్గుపడిపోయాడు అనమాట. ఎందుకంటే డ్రెస్ లేదు కదా, అందుకని చాలా సిగ్గు వచ్చేసింది అనమాట వాడికి. చేతులు అడ్డం పెట్టుకొని అలాగా తినేశారు. నేనైతే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి రావాలి. వెళ్ళేసి వచ్చేసరికి ఇంకా మొత్తం కంప్లీట్ చేసేసి యూనిఫామ్ అంతా వేసేసుకున్నారు, చకచకని రెడీ అయిపోయినారనమాట. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి కొంచెం దేవుడికి దండం పెట్టుకొని తర్వాత నేను ఇక్కడ పిల్లలకి స్నాక్స్ కోసం అయితే ఇంకా కీర దోసకాయ ఉంటుంది కదా, దాన్ని అయితే కట్ చేస్తున్నాను. రుత్వికకి చాలా ఇష్టం ఇదంటే కీర. మా దర్శిత్ అటు ఇటు అంటాడే కానీ మా రుత్వికకి అయితే చాలా ఇష్టము. ఇంకా ఒకటి తీసుకొని ఇంకా ఇలా కట్ చేసి కొంచెం అందులోకి పెప్పర్ వేయలేదు కానీ సాల్ట్ చల్లాను. సాల్ట్ చల్లి ఇంకా బాక్స్కి అయితే పెట్టేశాను. మేము ఇక బాగా తిన్నారనమాట. ఇంకా ఈరోజైతే కొంచెం హెల్తీ అయిన ఫుడ్ అనమాట. దోశ ఇడ్లీ కాకుండా కొంచెం బ్రెడ్ ఆమ్లెట్, అలాగే స్నాక్స్కి వచ్చి ఇంకా కీర దోసకాయ. ఇంకా నాకు కూడా చాలా ఇష్టం ఇది ఇలా తినాలంటే. ఉప్పు నాకైతే పెప్పర్ చల్లుకొని తినాలంటే ఇష్టము. ఇంకా పిల్లలు తినరు కదా పెప్పర్, అక్కడ కొంచెం ఘాటు తగిలితే తింటారో తినరు అనేసి కొంచెం అంటే కొంచెం ఈ సాల్ట్ చల్లేసాను. ఇంకా సాల్ట్ చల్లి ఇంకా వాళ్ళకైతే పంపించేసాను అనమాట. లంచ్ ఈరోజైతే కొంచెం హెల్దీ అయిన ఫుడ్ అనమాట పిల్లల కోసము. ఇంకా నాకైతే కొంచెం చాలా పని ఉంది ఈరోజు బుధవారము, కొంచెం దీపాలు అవన్నీ క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే గురువారం రోజు నువ్వు ఊరు వెళ్ళాలన్నమాట. అందుకని ముందు రోజే కొంచెం క్లీన్ చేసేసుకుంటే ఈజీగా ఉంటుందని కొంచెం తలస్నానం కూడా చేసేసాను. తలస్నానం చేసేసి ఇంకా డ్రెస్ వేసుకున్నాను. ఇంకా బయలుదేరాలి కదా ఊరు వెళ్ళాలి అనేసి కొంచెం దీపాలన్నీ క్లీన్ చేసేస్తే సరిపోతుందన్నమాట. సో ఇక్కడికైతే నా వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకా ఇంకొకటి కట్ చేసి అది సరిపోలేదు, అందుకని ఇంకొకటి కూడా కట్ చేసి ఇంకా ఇద్దరికి సరొకటి పెట్టేసి, అలాగే మాకు కూడా కొంచెం మేము కూడా bread omelette కొంచెమే కదా, కొంచెం ఇలా కీర దోసకాయ తింటే కొంచెం హెల్దీ అనేసి కొంచెం అలా తింటున్నాను అనమాట. ఇప్పుడైతే ఎండలు స్టార్ట్ అయిపోయాయి కదా, సో అలా చల్లదనం ఉంటుంది, కొంచెం హెల్తీ కదా, అందుకనేసి మేము కూడా కొంచెం కీర దోసకాయ అయితే కట్ చేసుకొని మాకిద్దరికి కూడా ఇదేనండి ఈ రోజుల్లో. ఈ రోజుకైతే ప్రస్తుతానికైతే మాకు లంచ్ ఇదే, <laughs> స్నాక్స్ ఇదే అన్నమాట. సో అలా జరిగిందనమాట ఈ రోజైతే వీడియో. సో I hope ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. దాని ఉద్దేశంగానే చెప్తున్నాను అనమాట, లైక్ చేయండి నేను ప్రతిసారి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండి. బాయ్ బాయ్ అండి.